ప్రతిష్టాత్మకమైన ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చి ఈరోజు అక్కడ కార్యకర్తల్లో అందరూ కూడా ఈరోజు వాళ్ళ ప్రాణాలని కూడా తెగించి వాళ్ళు చేసే అరాచకాలను అడ్డుకొని ఈరోజు పులివెందుల ప్రాంతంలో, ఒంటిమిట్ట ప్రాంతంలో ఎన్నికలు చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అలాగే కూటమి కార్యకర్తలు అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తుంటారు. ఎందుకంటే నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అక్కడ ఎన్నికల్లో నిలబడ్దాం అని చెప్పి ఒక మాట అన్నారో లేదో దాన్నే శాసనంగా తీసుకొని ఈరోజు ఆ ప్రాంతంలో ఎన్ని గొడవలు జరిగినా, ఎన్ని అరాచకాలు చేసినా, ఎన్ని దుర్మార్గమైన రాజకీయాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా ఎవడు భయపడకనే ఈరోజు అక్కడ రాజకీయం చేశారు. ఈరోజు అక్కడ రాజకీయం చేసి ఎన్నికలు నిలబడి ఆ ప్రాంతంలో ఈరోజు జెండా ఎగరేయబోతున్నాం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎక్కడ ఎగరేయబోతుందంటే అది కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో ఉన్న నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా పని చేశారు కాబట్టే ఈరోజు ఆ విజయం మనకు రాబోతుంది. ఆ విజయంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారి గర్వం కూడా తగ్గించబోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లా నాది, పులివెందుల నాది, పులివెందుల అడ్డా గిడ్డా అని చెప్పి మాట్లాడే రోజులకి చరణగీతం పాడడానికి ఒక